ఈ చీర 350 అండి. చాలా మెత్తగా ఉంది. జార్జెట్ చీర, హెవీ జార్జెట్ చీర, ఎల్లో కలరు, చాలా బాగుంది. 350 రూపీస్. షిప్పింగ్ లేదు, షిప్పింగ్ కూడా మాదేనండి. బాగుంది, Free shipping.
Free shipping.
చూడండి పట్టుకుంటే ఎలా ఉంది, ఇంత చక్కగా మెత్తగా మీగడల్లే ఉంది చీర. 350 అంటే చాలా తక్కువ రేట్ అండి. మీరు ఎక్కువ రేట్ అనుకునేరు. మీరు క్లాత్ చూసుకుంటే లైవ్లోనే చూపిస్తుంది అని చూడండి, ఎంత పట్టుకుంటే ఎలా ఉందో, అంత మెత్తగా ఉంది. మంచి కలర్ అండి. పసుపు కూడా మంచి కలర్, ఎల్లో కలర్ కూడా మంచి బాగా ఎబ్బెట్టుగా ఉండే ఎల్లో కలర్ కాదు, చాలా బాగుంది. దాని మీద డిజైన్ కూడా ఇంత ప్యూర్ వైట్గా మీకు కనిపిస్తున్నంత వైట్ కాదు, కానీ కొంచెం బిస్కెట్ కలర్లో అట్లా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది చీర. కొనుక్కున్న వాళ్ళందరూ అదృష్టవంతులే, కట్టుకొని చక్కగా ఉందనుకుంటారు. తర్వాత చీర ఇది కూడా జార్జెట్ చీర అండి, చాలా బాగుంది. మడత పెడితే చూడండి, మనం చుడితే చేతిలోకి వస్తుంది. మీరు ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా, ఎక్కడికి ఏదన్నా టూర్ వెళ్ళేటప్పుడు కూడా, ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటే ఇట్లాంటి చీరలు అసలు మీకు ఏమి వెయిట్ కూడా ఉండదు అనమాట. ఇట్లాంటి చీరలు ఎన్నైనా సర్దుకోవచ్చు బ్యాగ్లో. చూడండి ఎంత చిన్నగా వచ్చిందో,
అయిపోయింది.
చాలా బాగుందన్నమాట ఈ చీర. కలర్ కూడా బ్లూ కలర్, చాలా మందికి నచ్చే కలర్ ఇది, లైట్ కలర్. దాని మీద చూడండి లైట్ కలర్ ఇచ్చాడు, అంచేమో వైలెట్ కలర్ ఇచ్చారు, లైట్ అంచు. ఇంకా నేను దీన్ని కొత్త స్టాకేనండి, ఇప్పదీని కూడా ఇప్పదీయలేదు. జాకెట్ ఎలా ఉందో చూద్దాం. పట్టుకుంటే చూడండి ఎలా ఉందో. జార్జెట్ పట్టుకుంటే జార్జెట్ అనమాట, ప్యూర్ జార్జెట్. 350 రూపీస్.
అది ఇది పావుంటంచు, పావుంట కింద ఇలా ఉంది. సేమ్ అదే కలర్స్లో డిజైన్ ఇట్లా ఉంది. జాకెట్ ఇది పావుంటంచు ఇలా ఉంది. పువ్వులు వచ్చి చాలా బాగుంది అన్నమాట. పావుంటంచు కూడా 350 రూపీస్ అండి. ఎక్కడికైనా కొరియర్ ఛార్జెస్ ఫ్రీ. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారా? ఇదండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్ శారీ అండి. వైట్ మీద ఇది చూడండి, వైట్ మీద డిజైన్ చూసుకోండి. 300 రూపీస్ అండి ఇది, ఫ్రీ షిప్పింగ్. ఇలా ఇంకా నేను అసలు కొత్త శారీనండి, ఎప్పుడు పాత స్టాక్ పెడుతున్నాను అనుకోకండి. నేను కొత్త స్టాక్ వచ్చింది, నాకు తక్కువ పడింది, మీకు తక్కువకి ఇద్దామన్న ఉద్దేశంతో నేను లైవ్ పెట్టానండి. చూడండి, వైట్ అనమాట. వైట్కి కాపర్ సల్ఫేట్ బ్లూ ఇచ్చాడు, చాలా బాగుంది. కాపర్ సల్ఫేట్ కలర్ ఉంది, ఎల్లో ఉంది, వైలెట్ కలర్ ఉంది, బ్లాక్ ఉంది. మళ్ళీ డిజైన్ కూడా చూడండి, డిజైన్ ఎట్లా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు బాగుంది. బ్లూ వైట్ కాంబినేషన్ చాలా బాగుందండి. 300 రూపీస్ అండి. ఇది కూడా అంతే, పట్టుకుంటే ఏమండి నేను చాలా తక్కువకి ఇస్తున్నట్టేనండి. చాలా వెయిట్లెస్ అనమాట. కట్టుకుంటే మన ఒంటి మీద ఉందా లేదా అన్నట్టు ఉంటుంది అనమాట. బరువు ఏముండదు, చాలా అందంగా మంచి డిజైన్తో కట్టుకోవచ్చు మీరు. కాకపోతే ఇది ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అంటే నేను 300 చెప్పాను అనుకోండి, నాకు ఎంత పడుతుందో చూడండి. నాకు చాలా తక్కువకి ఇస్తున్నట్లు లెక్కాను మిమ్మల్ని. ఇంకోసారి చూడండి, ఇది గ్రీన్ కలరు, దీన్ని ఏమంటారు, పెసరపచ్చకి మళ్ళీ థిక్ కలర్ ఇచ్చారు. డిజైన్ ఇది, చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
దీనికి ఇలా సాటిన్ రిబ్బన్ ఇచ్చాడు అనమాట. దీనికే ఉంటుందండి ఖరీదంతా. సాటిన్ రిబ్బన్ ఇచ్చాడు, మొత్తం చీరంతా ఇచ్చారు సాటిన్ రిబ్బన్. ఇటు ప్రక్క కూడా చూడండి, ఇటు పక్క కూడా ఇచ్చారు, రెండు ప్రక్కలా ఇచ్చారు సాటిన్ రిబ్బన్. పాంటు కొంచెం పాంటు అంచుకేమని ఇలా ఇచ్చారు, వర్క్ ఇచ్చారు. ఇలా వర్క్ ఇచ్చారు. ఇలా సాటిన్ రిబ్బన్ ఈ వర్క్కే ఇవ్వచ్చండి, వీళ్ళంతా డబ్బులు మనం వర్క్కే ఇవ్వచ్చు. ఇలా చిన్న రిబ్బన్, మళ్ళీ ఎబ్బెట్టుగా కూడా ఉండదు, మంచిగా క్లాత్తో ఇచ్చాడు అనమాట. సాటిన్ క్లాత్ తోటి చీర మొత్తం ఆల్ ఓవర్ చీర మొత్తం ఇచ్చారు. కానీ ఈ డిజైన్ మాత్రం మొత్తం ఇవ్వాల. మళ్ళీ మీరు తీసుకున్న తర్వాత ఈ డిజైన్ మొత్తం ఉన్నది అందుకని నేను తీసుకున్నాను అనుకోకండి. ఓన్లీ ఇది పావుంటంచుకు వరకే ఇచ్చారు, పావుంట కొంగు వరకే ఇచ్చారు ఈ డిజైన్. అదే పంచదార డిజైన్, దీన్ని పంచదార డిజైన్ అంటారంట. దీన్ని ఓన్లీ పావుంట కొంగు వరకు, కొంచెం ముందు వరకు, పావుంటంచు వరకు ఇంతవరకే ఇచ్చారు. మిగతాదంతా సాటిన్ రిబ్బన్. తర్వాత ఇంకోసారి చూడండి, ఇది కూడా అంతే మంచి క్లాత్ అండి. చూడండి మంచి కలర్ కూడా. కాకపోతే ఇది మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో, ఇది మాత్రం కొంచెం మెరూన్ కలర్ లాగా ఉంది. మీకు మాత్రం వీడియోలో కొంచెం రెడ్ కలర్ కనపడుతుంది. కొంచెం కొంచెం కలర్ డిఫరెన్సెస్ ఉంటుందిలేండి. నేను అందుకనే కలర్ చెబుతున్నాను. కొంచెం ఒక్క కలర్ అట్లా ఉంటాను చూడండి, మెరూన్ కలరు అలా ఉంటుందండి. మీకు కనిపించే రెడ్ కలర్ మాత్రం ఉండదు. అలాగే చూడండి ఈ మధ్యలో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇది ఇట్లా పల్చగా ఉంటుంది. మళ్ళీ సాటిన్, ఇక్కడ ఏం కనపడదు, మళ్ళీ డిజైన్ పల్చగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ గీతలు ఇచ్చారు చూడండి. ఇది మాత్రం వివింగ్ కాదండి, పోనటువంటి వర్క్ ఇది, వివింగ్ మాత్రం కాదు. అడుగుని చూడండి, చూపిస్తాను చూడండి, పోదు. అడుగును కూడా ఇంతే ఉంది సేమ్, కాబట్టి ఆ డిజైన్ ఏం పోదన్నమాట, దానికి గ్యారంటీ. చూడండి ఇలా సాటిన్ గీతలు, వీవింగ్ మెరుస్తూ ఉన్నాయి, చక్కగా బాగుంది. చిన్న ఫంక్షన్స్ కూడా చక్కగా కట్టుకెళ్ళొచ్చు. దీనికి జాకెట్ కూడా ఇచ్చాడు. జాకెట్ జాకెట్ ఇది. చేయండి అండి. లైన్లో ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మా.
అక్కాయ్. సరే. వాటర్ తాగుతున్నానంట, ఖాళీ అయితే వాళ్ళే పడుతున్నారు.
చూడండి ఇది. కానీ మీకు ఇక్కడ ఏం కనపడుతుందంటే, నాకు తెలుస్తుంది రెడ్ కలర్లో కనపడుతుందని నాకు తెలుస్తుంది. కానీ ఇది రెడ్ కలర్ కాదు, జాకెట్కి అక్కడక్కడ ఇలా వర్క్ వచ్చింది. Thank you అమ్మా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి thank you. మీకు ఎవరికైనా కావాలంటే కింద నంబర్ ఇచ్చానమ్మా, ఆ నంబర్కి ఆర్డర్ బుక్ చేసుకోండి, మెసేజ్ పెట్టండి, ఫోన్ ఏం చేయక్కర్లేదు. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. నేను ఇప్పుడు చీర జాకెట్ పెడతాను చూడండి, స్క్రీన్ షాట్కి వీలయ్యేటట్టుగా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన కింద వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే చెప్తాను. ఇది 350 రూపీస్ ఈ శారీ. దీనిలోనే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. మీరేమి షిప్పింగ్ ఛార్జెస్ విడిగా వేయలేదమ్మా. షిప్పింగ్ ఛార్జెస్ అంటే 65 రూపీస్, 70 రూపీస్ అట్లా పడుతూ ఉంటాయి. కాబట్టి మీకు చాలా తక్కువకు వచ్చినట్లే లెక్క ఈ శారీ. ఏమైనా నా దగ్గర కొన్నవన్నీ కూడా చాలా తక్కువకు వచ్చినట్టే. చూడండి, పట్టుకుంటే నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా మెత్తగా బాగున్నాయి. ఇంకా అసలైంది వస్తుంది చూడండి. అందరికీ ఈ మధ్యకాలంలో చాలా ఇష్టమైన శారీ అనమాట అందరికీ. బాగుందా? This is georgette, pure georgette అమ్మా, ప్యూర్ జార్జెట్. చూడండి, లైక్ చేయండి ఒకసారి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి డైలీ వేర్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇలాంటి మంచి మంచి శారీస్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి, అసలు నేను ఇంకా ఇప్పదీని కూడా ఇప్పదీను, కొత్తగా వచ్చిన స్టాక్ అనమాట ఇది.
చూసారుగా. దీంట్లోనే అసలు ఎంతంటే ఎంత మెత్తగా ఉందంటే ఇదిగో పట్టుకొని చూడండి, ఇలా మీకు కనపడుతుంది కదా జార్జెట్. అది చూడండి, వైలెట్ కలర్ ఉంది, బ్లూ ఉంది, బేస్ వచ్చి లైట్ కలర్ ఉంది. దాంట్లో పువ్వులు ఇచ్చాడు, వైలెట్ కలరు బ్లూ ఇచ్చాడు. తర్వాత జాకెట్ ఏమి ఇచ్చారో నేను కూడా చూడలేదు, చూద్దాం మనం అందరం కలిసి పాటుకొంగు ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇది జాకెట్ కనపడింది, బ్లూ ఇచ్చాడు, చాలా బాగుంది. చిన్న డిజైన్ తోటి చక్కగా మంచి జాకెట్ ఇచ్చాడు. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. అసలు 350 రూపీస్ కంటే అసలు రాదు ఎక్కడ మీకు కూడా. ఒక్కసారి ఆలోచించి తీసుకోండి, 350 రూపీస్ కంటే ఎక్కడ రాదు. ఇదేమో పౌంటెంచ్, పౌంటెంచ్కి కూడా దగ్గర దగ్గర డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా బాగుంది, లైట్ కలర్. థిక్ కలర్స్ అనేవాళ్ళు కావాలి అనుకునే వాళ్ళకి ఇది కుదరదు, కానీ లైట్ కలర్. దీన్ని ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు పెట్టి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. ఆర్డర్ బుక్ చేసుకోబోయే ముందు ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి శారీ, అసలు ఎంత బాగుంటుందో అది. మళ్ళీ అలానే పల్చగా లేదు చూసారా, నా వేలేమి కనపడుతుంది, అది అలా పల్చగా ఏం లేదు, చాలా బాగుంటుందండి. ఒకసారి బుక్ చేసుకోండి ఆర్డర్. నెక్స్ట్ ఇంకొక మంచి జార్జెట్ శారీ, స్క్రీన్ షాట్ తీసుకోండి అమ్మా. చూడండి, వెరీ నైస్ శారీస్ అమ్మా, thank you. Nice అని కూడా పెట్టారు. ఇంకా నేను తీసుకున్నారుగా, బాగుంది, మంచి కలర్ కాంబినేషను. ఇది మెరూన్ ఉంది, ఇది చూడండి పువ్వు ఎంత బాగుందో లోపల. చీరంతా ఆల్ ఓవర్ అక్కడక్కడ వచ్చింది, ఎక్కువ చోట్ల రాలేదు కానీ చాలా చోట్ల వచ్చింది అన్నమాట. ఇది ఇలాంటి పువ్వులు కూడా ఉన్నాయి, చాలా మంచి బ్రైట్ కలర్ అన్నమాట. ఇదిగోండి అలా పువ్వులు ఉన్నాయి. జాకెట్ చూపిస్తాను చూడండి. ఇది పౌంటెంచ్, పౌంటెంచ్లో కూడా మనకి ఇట్లా పువ్వులు వచ్చాయి. రన్నింగ్ అంతా రన్నింగ్ అన్నమాట ఇది.
అంతా రన్నింగ్. బ్లౌజ్ మాత్రం ఇది ప్లెయిన్ వచ్చింది. మరీ ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇది కొంచెం వైలెట్ కలర్ లాగా అనిపిస్తుంది మీరు చూస్తుంటే. జస్ట్ మెరూన్ కలరు. ఇదిగో చూడండి, ఇది మెరూన్ కలరు, ఇది లైట్ కలరు, తర్వాత రెడ్, ఆరెంజ్, చాలా కలర్స్ ఉన్నాయి దీనిలో. ఆరెంజ్ కలర్ పువ్వులు, ఎల్లో కలర్ పువ్వులు, చాలా బాగుందమ్మా. క్లాత్ కూడా చాలా చాలా సాఫ్ట్. పట్టుకొని చూడండి, చాలా సాఫ్ట్. అయితే దీనిలో ఒక లోపం ఉంది, మరి అది పోతుందో లేదో మీరు చూసుకొని తీసుకోండి. దీన్ని మాత్రం తక్కువకి ఇచ్చేస్తాను, తక్కువకి ఇస్తాను. ఎందుకు ఆ కారణం ఏంటంటే వీళ్ళు ఇక్కడ ప్రింట్ వేశారు. ఇదిగో ఈ ప్రింట్ ఉంది చూడండి, ఈ ప్రింట్ ఉంది చూడండి, ఇది వచ్చి ఇక్కడ అంటింది, ఇక్కడ అంటింది. కాబట్టి దీన్ని నేను 300కే ఇచ్చేస్తున్నాను. పోతుంది, మీకు అనుమానం లేదు. కానీ ఎవరైనా అట్లా తీసుకోరు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను అనమాట. ఈ దీంట్లో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి కాబట్టి, ఇట్లాంటి ప్రింట్ అంటటం అనే లోపం ఉంది కాబట్టి దీన్ని 300కే ఇచ్చేస్తున్నాను. చూసుకోండి. ఇది ప్రింటే కాబట్టి మనం ఒకసారి ఉతికితే పోతుంది. కానీ మీకు అనుమానం, ఎవరైనా ఎందుకు కొనుక్కుంటాం, కొనుక్కోం కదా మనం. అందుకని దీన్ని 300కి ఇస్తున్నాను. 300 అంటే నాకు ఎంత పడింది? నేను మీకు ఎంతకి ఇస్తున్నాను? 240కి ఇస్తున్నాను, 240కి ఇస్తున్నాను. మీ మిగతా 60 రూపీస్ నాకు పోస్టల్ ఛార్జీలు పడతాయి కదా, అందుకని ఇది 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 అందుకని చెప్పేసిన అండి. మళ్ళీ మిమ్మల్ని మోసాలు చేయటం ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు. ఇలాంటివి ఏమైనా ఉంటే మనం చూపించేటప్పుడే చెప్తానండి. చెప్పి నాకు పడిన రేట్ కంటే కూడా తక్కువ రేటుకే ఇచ్చేస్తాను, పడిన రేటు కంటే తక్కువకి అనమాట. ఇదొక మంచి పీస్, నాకు చాలా ఇష్టమైంది. చూస్తుంటేనే మనకి చాలా నచ్చుద్ది అనమాట. ఇది చూడండి, ఎంత బ్రైట్గా కనపడుతుందో. శారీ కూడా అంతే బ్రైట్గా ఉందమ్మా, అంతే బ్రైట్గా ఉంది. చాలా బాగుంది డిజైన్ కూడా. లైట్ గ్రీన్ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చాడు. నేను ఇది ఎలా ఉంది ఏంటి చూద్దామని చెప్పి ఇప్పదీశాను అనమాట. మీకు కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది jacket, navy blue jacket ఇచ్చాడు. అంటే అంచు కలర్ జాకెట్ ఇచ్చాడు, ఇదే కలర్. దీనికి సెల్ఫ్ ఇచ్చాడండి డిజైన్ మళ్ళీ. బాగుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది చూడండి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది.
ఇలా కిందేమో కొంచెం వరకు ఈ డిజైన్ ఉంటుంది, కొంచెం వరకు ఇలా డిజైన్ ఉంటుంది. ఇది చూడండి, ముందు ఇలా మీరు చూడండి, ఇలా నావీ బ్లూ బోర్డర్, మామూలు సాటిన్ కాదండి, నార్మల్ బోర్డర్. తర్వాత కొంతవరకు ప్లెయిన్ ఇచ్చాడు. మళ్ళీ తర్వాత డిజైన్ పింక్ కలిసినటువంటి కలిసిన డిజైన్ చాలా బాగుంది. కలువ మొగ్గల్లాగా ఉండి చాలా బాగుంది పింక్ కలర్లో. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమొచ్చింది, ఎలా ఇచ్చారు, చాలా ఇది బాగుంది, నైస్గా బాగుంది. చాలా మంచి క్లాత్ అమ్మ, పట్టుకొని చూడండి. మీరేమైనా తక్కువకి వస్తుందేమో అనుకోకండి, ఎందుకంటే అంత అందమైంది. మామూలుగా ఇదే మంచి మంచి ఛానల్స్లో అయితే 500 అట్లా పెట్టి అమ్మేస్తారు. మనం కాదు, మనం ఇదే స్టార్టింగ్ కదమ్మా. మనకు అట్లాంటివి ఏమొద్దు, మనకు పడిన దాని మీద ఒక 20 25 వేసుకొని అమ్మేసుకుంటాను నేను. ఈ చీరను చూడండి, 350 రూపీస్ అమ్మా, 350 రూపీస్. ఇది చూడండి, ఇది పంచదార చీర అనుకునేరు, కాదు, ఇది పమిటి కొంగు వరకే పంచదార చీర. చూడండి, సాటిన్ బోర్డర్, సాటిన్ బోర్డర్ నిండా ఇలా మీకు వర్క్ ఇచ్చాడు. ఇది పౌంటెన్స్ వరకే ఈ వర్క్ ఉంది, మిగతా అన్ని చోట్ల ఉండదు. అందుకని తీసుకునే వాళ్ళకి ఎబ్బెట్టుగానూ ఉండదు. కావాలని మరీ ఎక్కువ ఉంటే కట్టుకోలేము అనుకునే వాళ్ళు ఉంటారు కదా, రకరకాలుగా ఉంటారు కదా, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ఇది పౌంటైన్, ఇది పౌంటెన్స్ కూడా సగానికే ఇచ్చారు. చూసుకోండి, మొత్తం ఇస్తారు అనుకున్నానండి, అలాంటివి ఏం వద్దమ్మా, నాకు ఎక్కడ ఎలా ఉందో అలా చెప్పేస్తున్నాను. నాకు మీ డబ్బు వద్దు, ఏదో వచ్చినంత వరకు చాలు. ఇది కూడా 350 అమ్మ. ఇలా ఉంటుంది చూసుకోండి. అన్నీ ఒక్కసారి జాగ్రత్తగా చూసుకొని నేను చెప్పిందంతా విని ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీరు ఊహించినట్టు లేదనుకోండి, బాధపడతారు మీరు. అయ్యో అనవసరం కొనుక్కున్నాము, అనవసరంగా డబ్బులు వేస్ట్ అయినాయి అనుకుంటారు. అలా అనుకోవద్దు. చూడండి, మంచి పెసరపచ్చ గ్రీన్ అమ్మ, మంచి గ్రీన్. ఇగో జాకెట్, జాకెట్ ఇలా చిన్న చుక్క వచ్చింది, చాలా బాగుంది. మంచి చీర. ఇది చూడండి, పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో చూడండి. కట్టుకుంటే మీగడ అసలు మీరు తీసుకున్న తర్వాత అనుకుంటారనమాట, ఇంత మంచి శారీ వచ్చింది, ఎంత బాగుంది అని మీరే అనుకుంటారు.
మీరే అనుకోండి. పావుటంచునేమన్నా అదే కింద పక్క మనము కొంచెం పెద్ద సాటిన్ బార్డర్ వచ్చింది. Same colour satin border. Satin border work ఉన్నాయి ఎంత ఉన్నాయో మార్కెట్లో మీకు తెలుసు కదమ్మా. ఇటువైపు ఏమైనా సాటిన్ బార్డర్ కొంతవరకే వచ్చింది. ఇట్లా చూసుకోండి, సేమ్ కలర్ సాటిన్ బార్డర్ బాగుంది. అసలు పట్టుకుంటేనే ఎంత చక్కగా మడత పెడితే మనం బ్యాగ్లో పెట్టుకుంటే అసలు ఒక మూలకు కూడా రాదనమాట. కట్టుకుంటే ఎంతో బ్రైట్గా ఎంతో బాగుంటుంది. ఆలోచించండి. 350. దీంట్లో ఏమి సూక్ష్మ లోపాలు కానీ, లేకపోతే ఏమన్నా ప్రింట్లు అంటడం కానీ, లేకపోతే ఏమైనా రంధ్రాలు కానీ అట్లా ఏమున్న శారీ కదమ్మా. చాలా మంచి శారీ అనమాట. అందుకని 350, 350 షిప్పింగ్తో, ఫ్రీ షిప్పింగ్. మన దాంట్లోనే 60 రూపీస్ పోతే నాకు పడే 290 కదా. నేను ఎంత పెట్టుకున్నాను అనుకున్నారు? కాకపోతే చాలా తక్కువలో ఇచ్చేద్దాము, మనం ఇప్పుడే కదా మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేసింది అన్న ఉద్దేశంతో పెడుతున్నాను అనమాట. ఇది లాస్ట్ శారీ, చాలా అందమైన శారీ చూపించాను కదా, చివరి శారీ. ఓసారి స్క్రీన్ షాట్ తీసుకోండి అమ్మా. స్క్రీన్ షాట్. ఎల్లో కలర్ పువ్వులు, వైలెట్ కలర్ పువ్వులు ఎంత బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ కింద ఉన్న వచ్చిన వాట్సాప్ నెంబర్కి పెట్టండి, చూపిస్తాను, పంపిస్తాను వెంటనే. అంటే మేము పోస్టులో వేస్తామమ్మా, పోస్టులో వేస్తాము, మన ఇండియన్ పోస్టుల్లో వేస్తాను. డిటిడిసి కొరియర్ మాత్రం కాదు, పోస్ట్లోనే వస్తుంది. వారం రోజులు పడుతుంది, అంటే 7 వర్కింగ్ డేస్ పడతాయి అన్నమాట. మీరు ఇంకా కొంచెం దూరం అదర్ స్టేట్స్ అయితే మీకు తెలిసిందే కదా, ఇంకొంచెం లేట్ అవుతుంది. దగ్గర దగ్గర అయితే ఏముంది, తొందరగానే వచ్చేస్తుంది. కింద దానికి ఆ ఫోన్పే నంబర్ చెప్తాను. మీరు వాట్సాప్లోకి వస్తే కనుక మీరు ఫోన్పే చేసిన తర్వాత నేను మీకు బుక్ చేసి పంపిస్తాను. లాస్ట్ శారీ, చాలా చక్కటి శారీ, దీన్ని మాత్రం వదులుకోకండి ఎవరు కూడా. చాలా అందమైన శారీ. Thank you, bye bye. మళ్ళీ రేపు కలుద్దాం. Bye bye. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అందరం కోరుకుందాం. Thank you.